నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారి స్పెషల్ లీవ్ పిటిషన్ విషయంలో సుప్రీంకోర్టులో ఇద్దరు న్యాయవాదులు వారి భిన్న అభిప్రాయాలను చెప్పడం జరిగింది. అయితే దీని గురించి ఇప్పుడు మనతో మాట్లాడడానికి అడ్వకేట్ రజనీ గారు మనతో ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. మేడం, చంద్రబాబు నాయుడు గారి విషయంలో వచ్చిన తీర్పు ఎవరికి పాజిటివ్ అంటారు, ఎవరికి నెగిటివ్ అంటారు?
ముఖ్యంగా పాజిటివ్ నెగిటివ్ అంటే దాన్ని తీసి పక్కనేస్తే సెక్షన్ 17 సబ్ క్లాజ్ ఏ అవినీతి నిరోధక చట్టం సవరణ అనేది గవర్నర్ ఆధ్వర్యంలో జరగాల్సింది. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని ఏమాత్రం ఆధారాలు తీసుకురాకుండా కేవలం ఆరోపణలతో చేస్తూ కేసులు నమోదు చేస్తూ ఒకదానికి బెయిల్ వస్తుంటే ఇంకో కేసు, ఇంకో దానికి బెయిల్ వస్తుంటే ఇంకో కేసు వేసే పర్వం అనేది రాజకీయ కుట్ర కోణం అనేది తెలుస్తుందండి. నంద్యాలలో క్యాన్వాయ్లో పడుకుని ఉన్నటువంటి ఒక వ్యక్తి తెల్లవారుజామున 3-4 నిద్రలేపేస్తూ చుట్టూ అంతా మంది మార్బలం బందీ బలగాన్ని తీసుకుని అర్ధరాత్రులు అపరాత్రులను లేకుండా ఇబ్బందికర పరిస్థితుల్లో ఆయన్ని అరెస్టు చేసినటువంటి పర్వం దృశ్యం రాష్ట్ర ప్రజల మనసుల్ని కలిచివేసిందండి. ఈ రోజు నిజంగా ఒకవేళ చంద్రబాబు గారు తప్పు చేస్తే మీరు ఆధారాలు తీసుకురావాలి, ఆరోపణలు వేశారు. ఈరోజు కొండంతవి ఎలుకను పండినట్టుగా 370 కోట్ల స్కామ్ అన్నారు. ఈ రిమాండ్ రిపోర్ట్ లో 245 కోట్లు 41 కోట్లనే ప్రస్తావించింది. వీటన్నిటికంటే మించి సిఐడి 2 రోజులు విచారణ చేసినప్పుడు చంద్రబాబు గారి దగ్గర నుంచి ఆ వాళ్ళు తెలుసుకున్న సమాచారం ఏంటంటే అకౌంట్లు అన్ని సీజ్ చేసి చూశారు. చూస్తే 27 కోట్లు మాత్రమే దొరికినాయి. ఆ 27 కోట్లు పార్టీ ఫండ్.
అవును
సో ఆధారాలు లేకుండా స్కిల్ డెవలప్మెంట్ అంటాడు, ఇన్నర్ రింగ్ రోడ్ అంటాడు, అసలు రాజధానే లేదురా మగడ, అంతా గ్రాఫిక్స్ అని నువ్వే చెప్తుంటివి. మరి రోడ్డు ఎందుకు? గ్రాఫిక్స్ కి రోడ్డు ఉంటుందా? అసలు రోడ్లు అంటే నీకు ఇళ్ళే గ్రాఫిక్స్ అయితే రోడ్డు గ్రాఫిక్స్ అవుదా? సో రోడ్డు అంట ఇటు తిరిగితే లింగం రమేష్ గారి భూములకి లాభం వచ్చేసిద్దంట, ఆయన భూములు రేటు పెరిగింది కదా అని హెరిటేజ్కి భూములు ఆయన కొనిస్తారంట. అసలు ఆయన ఎక్కడా, ఈయన ఎక్కడా, ప్రభుత్వం అంతా నీ చేతుల్లో ఉండి రోడ్డేది, కట్టడాలు ఎంత పెద్ద పెద్ద భవనాలు, ఇంద్రధనస్సులా కట్టే భవనాలు కట్టడాలు 4.5 సంవత్సరాలు, 4 సంవత్సరాల 9 నెలలు వచ్చేసిందండి. ఇక తుప్పట్టిపోయే పరిస్థితికి వచ్చిందండి. అంటే రాష్ట్రం కానీ భవనాలు కానీ మా పరిస్థితులు కానీ. సో ఇటువంటప్పుడు ఈ 17 సబ్ క్లాజ్ ఏ ఊరట కల్పించడం అనేది అవాస్తవం అండి. ఎందుకంటే ఊరట కల్పించేది చంద్రబాబు గారి మీద ఎలిగేషన్ చేసినప్పుడు అరెస్టు కాకుండా ఊరట కల్పించుంటే ఊపిరి పీల్చుకునే వాళ్ళు రాష్ట్ర ప్రజలు. ఈరోజు ఆయన 52 రోజులు జైల్లో వేశాక తీర్పు ఇటొస్తేనేమి అటొస్తేనేమి, అసలు రాకుండా ఉంటే ఇంకా బెటర్ అండి.
అవును అవును
ఎందుకంటే 17 సబ్ క్లాజ్ ఏ అప్లికబుల్ కాలేదనుకోండి, ఇంకొక 2 నెలలు ఆయన అన్నిటికీ యాంటిసిపేటరీ బెయిల్ వేసేసుకున్నాడు, ఎలక్షన్ కూడా ఆన్ అయితే ఇతను ముఖ్యమంత్రి కాకుండా సాధారణ పౌరుడు సమానమైన వ్యక్తి.
అవును అవును.
సో ఒక ఇసుక ఫ్రీగా ఇస్తేనే కొన్ని కోట్లు రాష్ట్ర ఖజానాలో ఖాళీ అయిపోయినాయి, చిల్లడిపోయినాయి, నష్టం అయిపోయిందంటే నువ్వు నవరత్నాలు ఉచితమేగా, మరి 9 రత్నాలకి 9 కేసులు అయ్యాలా బాబు? అదే రకంగా దొరికిందల్లా దోచుకో, దోచుకుంది దాచుకో అన్నట్టుగా నువ్వు ఆ దాచుకుంది కూడా లెజిటిమేట్ గా దాచుకో అంటూ కొత్త కొత్త చట్టాలు తీసుకొస్తున్నావు, న్యాయస్థానాలే లేని చట్టాలు. అది కూడా ఆశ్చర్యం అండి. ఈరోజు ఎంఆర్ఓకు ఉండే అధికారాలు జడ్జిని మించిపోతున్నాయి. అంటే వాళ్ళ అండదండలు, వాళ్ళ మంది మార్పలాలు, వాళ్ళ కాలు కింద చెప్పుల్లాగా వ్యవస్థను పెట్టాలని చూస్తే ఎవ్వడు చూస్తే ఊరుకోడు. అంగన్వాడీ ఆడబిడ్డలు 11,000 జీతగాళ్ళు, 11,500 జీతగత్తెలు పాపం వాళ్ళు ఈరోజు ఎస్మా ప్రయోగిస్తే పోతే పోని ఉద్యోగాలు, మా పోరాటం ఆగేది లేదు అంటూ దిగే రంగంలో స్కూల్ టీచర్లు సిపిఎస్ విధానం రద్దు చేస్తే జీపీఎస్ విధానాన్ని ప్రవేశపెట్టాడు.
అన్నట్టుగా ఉన్నారు.
అందరూ సుముఖంగా, అందరూ వ్యతిరేకంగా ఉన్నారండి. 17 సబ్ క్లాజ్ ఏ అనేది అప్లికబుల్ అవ్వకపోతే చట్టం దృష్టిలో, రాజ్యాంగం దృష్టిలో అందరూ సమానమే. ముఖ్యమంత్రి ఏమి ఎక్కువ కాదు, ప్రధానమంత్రి మాకు అంతకంటే ఎక్కువ కాదు. సో తప్పు చేస్తే ఎవరికైనా ఒకటే శిక్ష. ముఖ్యమంత్రికి మాత్రం అరెస్ట్ చేయకుండా గవర్నర్ దగ్గర ముచ్చట్లు పెడతారా? పెట్టరుగా. సో ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే అంటూ గౌరవ ముకుల్ రోహిత్ గారి వాదనలండి.
పెట్టరండి.
అంతకుముందు ఆయనే యడ్యూరప్ప గారి కేసులో ముఖ్యమంత్రిని ఎలా అరెస్ట్ చేస్తారు, గైడ్ లైన్స్ కి విముఖంగా సుముఖంగా లేకుండా అంటూ వాదించి యడ్యూరప్ప గారిని బయటకు విడుదల చేసిన ఆయన ఇక్కడ చంద్రబాబు గారిని అరెస్టు చేయడంలో అడ్డం తిరిగిపోయాడు. ఇక మేమేం చెప్తున్నామంటే ఎలాగో అయింది ద్విసభ్య ధర్మాసనంలో వచ్చి అనిరుద్ బోస్ గారు కానీ బేలా త్రివేది గారు కానీ ఇద్దరు డిఫరెంట్ ఆర్డర్లు ఇచ్చారు. అంటే వాళ్ళ అభిప్రాయాలు ఇద్దరు డిఫరెంట్ అభిప్రాయాలు. ఒక్కటి అనిరుద్ బోస్ గారు వచ్చి తప్ప ఇది, ముఖ్యమంత్రిగా 14 సంవత్సరాల వ్యక్తిని ఆరోపణలు పెట్టి ఆధారాలు లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారు, గవర్నర్ దగ్గర ప్రవేశపెట్టి ఉండొచ్చు కదా, లేకపోతే పెట్టి ఉండాలి ఈ సెక్షన్ ప్రకారం అన్నారు. అదే రకంగా మరి బేలా త్రివేది గారు అన్నారు, అదేంటది ముఖ్యమంత్రి అయితే ఎవరికి ఎక్కువ? ఇందిరాగాంధీ వర్సెస్ రాజనారాయణ గారి కేసులో అలహాబాద్ హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు ఇందిరాగాంధీ గారి గురించి వాదించే అడ్వకేట్ చెప్తాడట, ఆవిడ గౌరవ నెహ్రూ గారి కూతురని. అయితే ఆవిడ ముఖ్యమంత్రి పదవి చేసిన ఆవిడ అయితే తప్పు చేస్తే చట్టం దృష్టిలో అందరూ సమానమే.
అందరూ ఒకరే.
గవర్నమెంట్ ఎంప్లాయీస్ ని ఎలక్షన్ పబ్లిసిటీకి వాడినందుకు గాను ఇందిరాగాంధీ వర్సెస్ రాజనారాయణ కేసులో ఇందిరాగాంధీ గారు ఓడిపోయారు, ఆవిడకి దానికి సంబంధించిన కార్యక్రమాలన్నీ జరిగినాయి. సో ఇక్కడ చట్టం దృష్టిలో ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదు అనే దాన్ని ఇప్పుడు ఇప్పుడు జనాల్లోకి తీసుకెళ్తే ఈ 30 రోజులు 90 రోజులు ఎలక్షన్ కంప్లీట్ అయిపోయాక నవరత్నాల కేసులు, ఇసుక తవ్వకాల కేసులు, మందు కల్తీ కేసులు, మట్టి అమ్మకాల కేసులు, అదే రకంగా టిడ్కో ఇళ్ళు ఇవ్వకుండా 6 లక్షలు కూడా ఖరీదు చేయని భూమిని 30-40 లక్షలు పెట్టి కొని మా రాష్ట్ర ఖజానాని మోసం చేశారు. ఆ 6 లక్షలు ఖరీదైన భూమికి 25-30 లక్షలు కనీసం రైతుకైనా అందితే మేము సంతోషించేవాళ్ళం. రైతుకు అందకుండా పక్కదో వెళ్ళిపోతున్నాయని ఆధారపూర్వకంగా నిరూపించగల ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. అదే రకంగా పర్యాటక శాఖ మంత్రి గారు ఎక్కడెక్కడ భూములు కొన్నారు, దాంట్లో స్కాములు ఏంటి, నీటిపారుదల ఏంటి, మొత్తం వెలుగు తీసుకొస్తారు. అప్పుడు 17 సబ్ క్లాజ్ ఏ అనేది గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి వర్తించదు అనేది మరొక్కసారి నిరూపణ అవుతుంది. ఈ ముకుల్ రోహిత్ అడ్వకేట్ గారు అప్పుడేం వాదిస్తారో మేము చూడాలి. ఇప్పుడైతే ఆయన సుముఖంగా ఓడిపోవడానికి సంసిద్ధం అయిపోయాడు. కానీ మేము ఆయన్ని ఓడిపోనివ్వం, ఆయన్ని గెలిపిస్తాం. ఈ 17 సబ్ క్లాజ్ ఏ అనేది బేలా త్రివేది గారి ఆధ్వర్యంలో త్రిసభ్య ధర్మాసనం ఆర్గ్యుమెంట్ జరగాల్సి వస్తుంది. దీన్ని ఇంకో 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు, 7 నెలలు వాయిదా వేసేస్తాం. ఈలోపు ఎలక్షన్ అయిపోతుంది. అప్పుడు చిట్టా పద్దులు బయటకు తీసి ఒక్కొక్కడి చరిత్ర పుటల్లో లేకుండా చేయగల సమర్థత గల ఆధారాలు పట్టుకుని కేసులు నమోదు చేయడానికి యావత్ రాష్ట్రంలోని అడ్వకేట్లు అందరూ సంసిద్ధంగా ఉన్నారండి. ఈ రోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన బాధ్యత సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి వారసత్వంగా మా లాయర్లకు ఉందండి. సో ఖచ్చితంగా దొంగ ఎవరో దొంగే దొంగ దొంగ అని అరుస్తుంటే చూసేవారికి ఎలా అనిపిస్తుందో తెలియదు, కానీ అవినీతి ముద్ర వేసినటువంటి చంద్రబాబు గారిని జైల్లో వేస్తే రాష్ట్ర ప్రజలు చీకొడతారు, రాష్ట్ర ప్రజలు వాళ్ళు చెప్పిన మాటలు నమ్మేస్తారు, రాష్ట్ర ప్రజలు చంద్రబాబు గారి వైపున ఉండరు, పార్టీని ఓడిస్తారు అనుకున్నారు. కానీ మొన్నటి వరకు తెలుగుదేశం కార్యకర్త బయటకు వచ్చి పనిచేసేవాడు. ఈ రోజు చెప్తున్నాడు ఒక కార్యకర్త, అంతకుముందు నేను ఒక్కదాన్నే వెళ్ళేటప్పుడు మా ఇంట్లో వాళ్ళు అడుగుతారండి, మా కేసులు గీసులు ఉంటాయి జాగ్రత్తగా చూసుకోండి అది ఇదని. కానీ ఇప్పుడు మేం కూడా వస్తాం, బాబు గారు లాంటి వ్యక్తినే 52 రోజులు 53 రోజులు జైల్లో వేస్తారా? ఆయన ఆరోగ్యం ఏంటి, ఆయన పరిస్థితి ఏంటి? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఏ రోజు తప్పు చేయని వ్యక్తి 370 కోట్లకి తప్పు చేస్తాడా? సిమెంట్స్ కంపెనీ లేక ఇంకా మిగతా కంపెనీలు ఇవన్నీ కూడా షెల్ కంపెనీలకు సంబంధించి ఒక బోగస్ కంపెనీలకి డబ్బులు ఇచ్చినట్టుగా చూపించి పక్క దొవ్వ పట్టినటువంటి చంద్రబాబు ఏదో పట్టిందయ్యా.
కానీ ఎక్కడ ఆధారాలు కూడా చూపించలేకపోతున్నారు కదా మేడం.
అసలు వింత ఏంటంటేనండి, ఏసీబీ కోర్టులో అసలు ఏసీబీ అంటే రైట్ చేసేటప్పుడు అక్కడ డబ్బు ఉంటేనే ఏసీబీ వాళ్ళు వస్తారు. ఒకవేళ అక్కడ డబ్బు లేదనుకోండి, ఇంటి మీద దాడులు చేస్తారు, మొత్తం లెక్కేస్తారు. ఈ వడ్డాణం ఎలా చేపించారు మీరు, మీ జీతం 50,000 కదా, వడ్డాణానికి 8 లక్షలు ఖర్చు అయింది కదా, ఎక్కడి నుంచి వచ్చినాయమ్మా, మీ ఆవిడ గారు పొలం అమ్మారా లేదే, ఎవరి దగ్గర అప్పు తెచ్చారా లేదే, 8 లక్షలు అప్పు తెచ్చి వడ్డాణం కొట్టుకుంటారా లేదే, ఏం జరిగిందంటే ఎంక్వైరీ చేయాలి. కానీ అటువంటి ఎంక్వైరీ ఏమీ చేయకుండా ముందు అరెస్ట్ చేస్తారు.
అవును.
ఎవరినైనా ఎంక్వైరీ చేసి ఇదిగోండి మీరు ఇక్కడ దొరికారు, సో మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని చెప్తారు. కానీ అరెస్ట్ చేసిన తర్వాత ఎంక్వైరీ చేస్తాం, విచారణ చేస్తాం, ఆధారాలు తీసుకొస్తాం అంటున్నటువంటి సిఐడి విభాగాన్ని చూస్తే నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి అండి. 2 రోజులు చంద్రబాబు గారిని చెరసాల్లో విచారించారు. విచారించిన తర్వాత ఆయన పర్సనల్ అకౌంట్స్ అన్ని ఎంక్వైరీ చేయడం బిగిన్ చేశారు. చేస్తే 27 కోట్లు దొరికినాయి అంటండి. కొండ తవ్వి ఎలుకను పట్టారు. ఏంటి ఎలుక, ఏంటి ఎలుక నీ కథ అంటే 27 కోట్లు పార్టీ ఫండ్, ఆయన మీద ఉండే అభిమానంతో రాష్ట్ర ప్రజల్లో అమెరికా వాళ్ళు ఎన్ఆర్ఐలు ఇచ్చిన డబ్బులు అవి అంటూ ఒక్కొక్కరు ఎంతెంత ఇచ్చారో కూడా ఆధారపూర్వకంగా ఉంది. సో నోటు మీద వేలేసుకొని 2016 నవంబర్లో ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో కరోనా టైంలో కూడా కొనసాగుతూ స్టిల్ ఈ రోజు కూడా కొనసాగుతుంది అంటే 3,86,000 మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించినటువంటి కోచింగ్ ఇచ్చినటువంటి స్కిల్ డెవలప్మెంట్. అదే రకంగా ఆయన వెళ్ళినటువంటి ఏది మన రాజమండ్రి సెంట్రల్ జైల్లోని స్నేహ బ్లాక్ కి అతి సమీపంలోనే ఆయన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఉంది. ఆయన అనుకున్నారు, ఏంటి నేను చేసిన అన్యాయం అంటే, లేదు సార్ మీరు చాలా న్యాయం చేశారు, మా లాంటి జైల్లో ముద్దాయిలు కూడా ఈ కంప్యూటర్ కోర్సులు నేర్చుకొని బయటికి వెళ్తే మేము బతకగలమన్న ధైర్యం జైల్లో ఉన్న ముద్దాయిలకు కూడా మీరు ఇచ్చారు సార్ అంటూ ఆయనకి ధన్యవాదాలు చెప్పినటువంటి సమయం మేము చూసాం. సో దీనికి తరుణం ఏంటంటేనంటే ఇన్నర్ రింగ్ రోడ్ అంటారు. రాష్ట్రానికి రాజధాని లేదంటే రోడ్డు ఇటు తిరిగింది అటు తిరిగింది ఇటు తిరిగింది అంటాడు. గాల్లో మేడలు కడుతున్నటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి పేక మేడలా కూలిపోబోతుంది నీ పార్టీ, కాంగ్రెస్ పార్టీలో విలీనం కాబోతుంది. 17 సబ్ క్లాజ్ ఏ అప్లికేబుల్ కాకపోతే ముందు ఇరుక్కునే ముద్దాయివి నువ్వే. ఎలక్షన్ అయిపోగానే నువ్వు నీ శాఖలన్నీ మొత్తం రాజమండ్రి సెంట్రల్ జైలుకే.
అవును అవును.
సో ఖచ్చితంగా దయచేసి దానికి కూడా బులుగు రంగు వేయించుకుంటే బెటర్. మీకు బులుగులేందే మీరు అసలు ఎక్కడికి అడుగు వేయరని తెలిసింది. మీరు ఎక్కడ అడుగు వేసినా ఆకాశం నీలంగానే ఉండాలి, మీ కనుచూపు మేరలో బులుగే ఉండాలి, మీ భూమి మొత్తం బులుగుమయం అయిపోవాలి. కాబట్టి స్నేహ బ్లాక్ కి రంగులు మారుస్తున్న గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అలా అయితేనే వెళ్ళగలుగుతాను, లేకపోతే నేను చల్లపల్లి జైలుకి వెళ్ళిపోతానంటున్న జగన్మోహన్ రెడ్డి గారు అంటూ రేపటి రోజు ఒక 90 రోజుల తర్వాత వార్తా కథనాలు బిగిన్ అవుతాయండి. మన బులుగు సాక్షి ఛానల్, మన బులుగు పేమెంట్ ఛానల్స్ ఇవన్నీ కూడా బయటకు వచ్చి స్నేహ బ్లాకులకు రంగులేస్తాయి. అంటే ఎవరు తీసుకున్న గోతులో వారే పడతారు. ఈ చోట కర్మ ఈ చోట.
అవునండి.
ఏదైతే చంద్రబాబు గారిని ఇరికించాలని section 17 sub clause A Mukul Rohatgi గారితో కేసు వేయించారో, గౌరవ ముకుల్ రోహిత్ గారు అంతకు ముందు యడ్యూరప్ప గారి కేసులో ముఖ్యమంత్రి గారికి ఇటువంటివి అంటావు, ఏమన్నా తప్పు చేస్తే మీరు గవర్నర్ ముందు విచారణ చేయాలి కానీ ఒక మాజీ ముఖ్యమంత్రిని అవమానపరచకూడదు అంటూ కింద ఉన్న ఐఏఎస్లు సమాధానం చెప్పాలి కానీ ముఖ్యమంత్రికి ఏం సంబంధం అంటూ యడ్యూరప్ప గారి కేసు వాదించినటువంటి ముకుల్ రోహిత్ గారు ఈ రోజు ముఖ్యమంత్రి అయితే ఎవరికి ఎక్కువ రాజ్యాంగంలో అందరూ సమానులని వాదించినటువంటి ముకుల్ రోహిత్ గారు రేపు మీరు అరెస్ట్ అయినప్పుడు ఆయన కేసు ఎటు తీసుకుంటారో, ఎవరి పక్షాన మాట్లాడతారో అది కూడా చూడాలి. ఈ రోజు యడ్యూరప్ప గారు గెలవడం మాకు ముఖ్యం.
అవును.
యడ్యూరప్ప గారు ఓడిపోయారు అనుకోండి, 17 సబ్ క్లాజ్ అప్లికబుల్ అవ్వదు, మీరు కూడా తప్పించుకుంటారు. మేము ఎలాగో 52 రోజులు 53 రోజులు జైల్లో అనుభవించేశారు, ప్రజాక్షేత్రంలోకి అడుగు పెట్టేశాడు. రానున్న కాలంలో రాష్ట్ర ప్రజలకి మంచి చేసే పర్వం, ప్రజాస్వామ్యాన్ని కాపాడే పర్వం, ఎలక్షన్ మూవ్మెంట్ నడుస్తుంది కాబట్టి ఇది అయిపోయాక విచారణ జరిగితే, ఇది ఇప్పుడు జస్టిస్ అంటే బేలా త్రివేది గారు ఏం చెప్పారంటే త్రిసభ్య ధర్మాసనం దగ్గర మరొక్కసారి విచారణ చేయాలి, తప్పు చేస్తే ముఖ్యమంత్రికి మాత్రమే వెసులుబాటు కల్పించడం ఇది కరెక్ట్ కాదు కదా. రేపటి రోజు ఇది అదునుగా తీసుకొని ఎంతో మంది ముఖ్యమంత్రులు తప్పు చేసేస్తారు ముఖ్యమంత్రి ముసుగులో అంటూ ఈరోజు బేలా త్రివేది గారు త్రిసభ్య ధర్మాసనం ఇచ్చే దాంట్లో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోండి, అక్కడ కేసు ట్రాన్స్ఫర్ చేస్తున్నానని చెప్పడం చాలా సుముఖంగా పరిణామం భావిస్తున్నామండి. 100% రానున్న కాలంలో ఎలక్షన్ అయిపోయాక పెద్ద పెద్ద తిమింగలాలు సొరలు పడబోతున్న ఈ వలలో, వారు వేసుకున్న వలలో వారే పడబోతున్నారు, వారు తీసిన ఊబిలో వారే కూరుకుపోబోతున్నారు. ఈ చోట కర్మ ఈ చోటనండి. చంద్రబాబు కంట కన్నీరు తెప్పించినటువంటి ఈ ప్రభుత్వం, భువనేశ్వరమ్మ గారి బాధకు గురిపెట్టినటువంటి ఈ ప్రభుత్వం, లోకేష్ గారి కుటుంబాన్ని ఒంటరి చేసినటువంటి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రజలందరూ ఒకటై, ప్రతిపక్ష పార్టీలన్నీ ఒకటై, ఒకేసారి మూకుమ్మడి దాడి చేస్తే 10 తలల రావణాసునైనా గద్దె దించడంలో ఈ రోజు రాష్ట్ర ప్రజలు కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ అందరూ కలిసి ఒక నిశ్చయంగా పూనుకున్నారండి. సో ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న సంకల్పంలో వాళ్ళు విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ 17 సబ్ క్లాజ్ ఏ అప్లికబుల్ అవ్వకపోయినా అయినా మాకు ఎటువంటి నష్టం లేదు. ప్రజాక్షేత్రంలో మా నాయకుడు దిగాడు, నవ్యాంధ్ర నిర్మాత అనేటటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ క్షణంలో అన్నిటికీ సిద్ధమయ్యే దిగాడు కాబట్టి యాంటిసిపేటరీ బెయిల్స్ అన్ని రెడీగా ఉన్నాయి. సో రానున్న కాలంలో ఏం పెను మార్పులు సంభవిస్తాయో, ఈ త్రిసభ్య ధర్మాసనం ఏమేం చెప్పబోతుందో కూడా వేచి చూడాలి.
Okay madam, okay, thank you అండి, thank you so much madam.
నమస్తే అండి.